ఎవరు
అనియా నేననియా బాబు.
నువ్వంటే? కొద్ది సౌండ్ పెట్టు. నువ్వంటే ఎవరు?
అనియా నేనెవరో తెలియదనియా.
అదే తెలియదు కదా, అందుకే అడుగుతున్నాను. ఎవరు తెలియదు కదా, ఒకసారి రావచ్చు.
హాయ్ అనియా.
హాయ్ పింకీ, హాయ్ చెప్పమందరా.
హాయ్ పిల్లలు. అనియా ఎవడో కానీ బాగా చెప్తున్నాడు నేను వెళ్ళిపోతున్నాను అనియా.
వెళ్ళిపో, బాగా చెప్తే వెళ్ళిపో, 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 బాగా చెప్తే వెళ్ళిపో. ఎవరో బాగా చెప్పారంట, నువ్వు చెప్పవా? Thank you so much. ఇంకెప్పుడు చెప్పకే. Thank you. Pinky బాగా చెప్పలేదు పింకీ, ఒకసారి రావచ్చు కదా.
అనియా ఓసారి అందరినీ హాయ్ చెప్పమనండి, అప్పుడు వస్తాను.
ఒకసారి ఎంత హాయ్ చెప్పండి.
హాయ్ పిల్లలు. హాయ్ అనియా.
హాయ్ పిల్లి పింకీ, బాగున్నావా?
అనియా పిల్లి కానీ ఓ పింకీ అనియా. పిండి కాదనియా బాబు, పింకీ.
నేను పిండి అన్నానా?
అవుననియా.
సారీ, నాకు ఈ మధ్యన బుద్ధి పోతుంది, అందుకనే అన్నాను. హాయ్ పింకీ, బాగున్నావా?
బాగున్నానండి బాబు.
పోనీలే, నీ ముక్కు ఏంది ఇలా అయింది? అంటే అలా కాదు, ముక్కు ఏంటి ఇలా కాదు పింకీ, ముక్కు ఏంటి ఇలా వంక కాదు. నేను ఏమడుగుతానంటే, దయతో క్షమించగలరు. పింకీ, నువ్వు ఎప్పుడు వచ్చావంటే?
అనియా నేను నిన్న వచ్చాననియా.
నిన్న వచ్చావా?
అవునయ్యా.
మరి ఈరోజు?
ఈరోజు మార్నింగ్ వచ్చానన్నయ్య.
ఓ, నిన్న వచ్చింది అంటే పింకీ ఈ రోజు వచ్చిందంట. Okay, very good Pinky. అయితే పింకీ, నిన్ను కొన్ని విషయాలు అడుగుదాం అనుకుంటున్నా, అడగమంటావా?
అనియా అడిగాను బాబు.
నువ్వు మార్నింగ్ ఎన్ని గంటలు లేస్తావు?
నేను 6 లెగుస్తానన్నయ్య.
పిల్లలు very good. Early to bed, early to rise is the good habit పిల్లలు. మార్నింగ్ అంటే పింకీ 6 గంటలు లేస్తుంది. ఎన్ని గంటలు లేస్తుంది? మీలో చాలా మంది ఉదయం 10 గంటలు లేస్తారు. కట్టంగా ఉదయం 10 గంటలు లేస్తారు పిల్లలు. అది చాలా బ్యాడ్ హ్యాబిట్ పిల్లలు. కాబట్టి early to bed, early to rise, it is a good habit పిల్లలు. పింకీ, పింకీ నువ్వు ఎన్ని గంటలు పడుకుంటావు?
అనియా నేను 8కి పడుకుంటానండి.
ఏంటి 8 గంటలకా?
8 అండి, 8. అవునండి.
వెరీ గుడ్ పిల్లలు. పింకీ 8 గంటలు పడుకుంటుందంట. చాలా మంది ఏం చేస్తారంటే రాత్రులు టీవీ చూసి ఆ షో, ఈ షో, why show, me show, అన్ని షోలు చూసి 11, 12 గంటల పడుకుంటారు పిల్లలు. కానీ మంచిది కాదు పిల్లలు. సండే స్కూల్కి వచ్చిన నువ్వు 6 గంటలు లేకాలి, 8 గంటలు పడుకోవాలి, వీలైతే ఇంకా ముందు పడుకోవాలి పిల్లలు. అది తెలుగు. Thank you, thank you so much Pinky.
అనియా
నువ్వు పడుకుంటావు కదా, పడుకునే ముందు ఏం చేస్తావు పింకీ?
అవునండి. ప్రేయర్ చేసుకుంటానండి.
ప్రేయర్ చేసుకుంటావా? వెరీ గుడ్ పిల్లలు.
అవునండి.
పడుకునే ముందంట పింకీ ప్రార్థన చేసుకుంటుందంట పిల్లలు. కాబట్టి ఇంతవరకు మీలో ఎవరికైనా అది మంచి అలవాటు లేదనుకో, ప్రతిరోజు పడుకునే ముందు ప్రార్థన చేసుకోవాలి పిల్లలు. ఆ తర్వాత పింకీ నువ్వు ఎన్ని గంటలు లేస్తావు?
నేను 6 లెగుస్తానండి.
6 లేసావు. 6 లేసిన ఏం చేస్తావు?
ప్రేయర్ చేసుకుంటానండి.
Very good. అంటే పడుకునేటప్పుడు ప్రార్థనే, లేచేటప్పుడు ప్రార్థనే.
అవునండి.
ఓ వెరీ గుడ్ పిల్లలు. పిల్లలు పింకీ అంట పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకుంటదంట. ఏమని ప్రార్థన చేస్తావు నువ్వు?
అంటే తర్వాత రోజు బాగా చూడమని, ఈ రోజంతా దేవుడు నన్ను కాచి కాపాడినందుకు తర్వాత రోజు కూడా నన్ను కాచి కాపాడమని దేవునికి ప్రార్థన చేస్తానండి.
వెరీ గుడ్ పిల్లలు. చాలా మంది అనుకుంటారు పిల్లలు, మేము ఈరోజు చాలా మంచి ఆరోగ్యంగా ఉన్నాం కదా, మాకు ఏ విధమైన బాధ లేదు కదా, మేము తర్వాత రోజు చూస్తాం అనుకుంటారు పిల్లలు. కానీ పింకీ చెప్తుంది ఏంటంటే తర్వాత రోజు కూడా మనం చూడాలంటే అది దేవుని దయ అనే విషయాన్ని పింకీ మరొకసారి జ్ఞాపకం చేస్తుంది పిల్లలు. చేతులు. కాబట్టి రాత్రంతా పడుకుంటున్నాను యేసయ్య, మాకు మంచి నిద్ర ఇవ్వండి అని చెప్పి ప్రార్థన చేసుకుంటదంట. చంగో రాత్రి పడుకున్నప్పుడు కొంతమందికి అది చూడు దోమలు వస్తాయి, ఈగలు వస్తాయి, బల్లులు వస్తాయి, తేళ్ళు వస్తాయి, పాములు కూడా వస్తాయి పిల్లలు చాలా దగ్గరికి. కానీ ఏ అపాయం రాకుండా దేవుడు మనం కాపాడాలంటే మన దేవుడికి ఏం చెప్పాలంటే పిల్లలు రిక్వెస్ట్ పెట్టాలి, యేసయ్య నన్ను కాపాడండి. అంతేగాని బాబా మా అమ్మ నన్ను కాపాడుతుంది, మా నాన్న నన్ను కాపాడుతాడని చాలా మంది అనుకుంటున్నారు. మా తమ్ముడు చెల్లి, అమ్మ నాన్న మన ఎవరిని కాపాడలేరు తమ్ముడు చెల్లి. మనకి ఏమైనా భోజనం పెట్టగలరు, లేదంటే డబ్బులు ఇవ్వగలరు, లేదంటే మన బట్టలు కొనగలరు, కానీ మన ప్రాణాన్ని కాపాడేది యేసయ్య అనే విషయాన్ని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను పింకీ ద్వారా పిల్లలు. ఆ పింకీ, ఉదయం లేస్తావు కదా, ఉదయం లేచినట్టు ఏం చేస్తావు నువ్వు?
అవునండి. అవునండి. ప్రేయర్ చేసుకుంటానండి.
ప్రేయర్ చేసుకుంటావా? ఒక ఎందుకు ప్రార్థన చేస్తావు?
అవునండి.
పడుకునేటప్పుడు ప్రార్థన చేసుకున్నావు కదా, మళ్ళీ ఉదయం లేచినట్టు ఎందుకు చేయాలి?
అవునండి. అంటే ఈరోజు కూడా నన్ను కాచి కాపాడమని ప్రార్థన చేసుకుంటానండి.
ఓకే ఓకే పిల్లలు, పింకీ అంటే తాను పడుకునే ముందు ఏం జరుగుతుందో తెలియక ప్రార్థన చేస్తుందంట. తర్వాత లేచిన తర్వాత కూడా యేసయ్యా ఈ రోజంతా మమ్మల్ని కాపాడేసయ్యా, ఈ రోజు స్కూల్కి వెళ్తాను, టిఫిన్ చేస్తాను, బయటికి వెళ్తాను, సమ్మర్లో బయటికి వెళ్ళి ఆడుకుంటాను కాబట్టి నన్ను కాపాడేసయ్యా అని ప్రార్థన చేసుకుంటది. ఓకే, ప్రార్థన చేసిన తర్వాత ఏం చేస్తావు పింకీ?
బైబిల్ చదువుకుంటానండి.
వెరీ గుడ్ పిల్లలు, మీరు చాలా మంది మంచి అలవాటు ఉంటుంది చాలా మందికి ఏంటంటే బైబిల్ చదువుతుంది అంటే పిల్లలు. పింకీ ఏం చదువుతుంది? బైబిల్ చదువు. చాలా మంది బైబిల్ తల కింద పెట్టుకుంటారు, అలా పడుకుంటారు, మళ్ళీ లేచిన తర్వాత వెళ్ళిపోతారు పిల్లలు. కానీ లేచిన తర్వాత మనం ప్రార్థన చేసుకుని దేవుని వాక్యాన్ని మనం చదువుకోవాలి పిల్లలు. బైబిల్ అంటే ఎవరు పిల్లలు? బైబిల్ అంటే ఒక బుక్క కాదు, బైబిల్ అంటే దేవుడు. మనం బైబిల్లో అక్షరాలు చూస్తే దేవుణ్ణి మనం చూసినట్టే పిల్లలు. కాబట్టి ఈ విషయం మనం గుర్తుపెట్టుకొని ఈ సాయంకాల సమయంలో దేవుడు మనతో చెప్తున్నాడు ఏంటంటే పిల్లలు, దేవుని వాక్యాన్ని మనం ఓపెన్ చేసి చదివితే దేవుని మన హృదయంలో చేర్చుకున్నట్టు, అంత మాత్రమే కాకుండా దేవుడు మనతో మాట్లాడుతున్నట్టు పిల్లలు. Okay Pinky, Pinky very good.
అనియో
అయితే ఒకసారి మీ తమ్ముని పిలవా పింకీ?
మా తమ్ముడిని అనియో పిలుస్తున్నాను ఆగన్య. రే జోనీ, రే జోనీ అనియో, ఆడు లెగుస్తలేదన్నయ్య బాబు.
పింకీ లెగిస్తా లేదా?
అవునన్నయ్య, చెప్తున్నాను ఆగన్నయ్య.
ఒకసారి రమ్మని చెప్పు సిబిసి పిల్లలందరూ వెయిట్ చేస్తున్నారు జానీ కోసమని, ఒకసారి చెప్పవా పింకీ? జానీ వస్తున్నాడంట పిల్లలు.
ఏసు ఎప్పుడు తల పట్టుకోండి, ఏసు ఎప్పుడు చెవులు పట్టుకోండి, ఏసు ఎప్పుడు చేతులు కట్టండి. మంచోళ్ళు. Johnny Babu, we are waiting for you Johnny, please come. దయచేసి తొందరగా రాగలరు జానీ బాబు. వెనక నుంచి వస్తున్నావా? రా, రా, రా. కొంచెం సైడ్ ఉండమ్మా. చూడండి బాబు, చూడండి. మీరు అందరూ సర్దుకున్నాం. రండి. Okay okay, thank you, thank you. ఆడ కూర్చో, ఆడ కూర్చో, కూర్చో బాబు, చైర్ మీద. అధ్యక్షుల వారు పక్కన కూర్చోండి, ఖాళీగా ఉంది. కూర్చోండి, కూర్చో. మీ తాతయ్య గారిని కూడా తీసుకుని అంకుల్ గారు వచ్చారా?
ఏంటన్నయ్య?